RE5news కి స్వాగతం. ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు. రెండో రోజు ఆత్మకూరు మండలంలోని ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు. మహాజన మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఆత్మకూరు మండల కేంద్రంలోని రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు నందనూరి రఘు మాదిగ ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఈఎఫ్ జిల్లా నాయకులు ఆర్షం స్వామి మాదిగ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మాదిగలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని, ఎస్సీల వర్గీకరణ చట్టబద్ధత కల్పించి అమలు చేసే వరకు అన్ని ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు నిలిపివేయాలని, త్వరలో జరగబోయే మంత్రివర్గం విస్తరణలో మాదిగలకు 2 మంత్రి పదవులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ రిలే దీక్షలో పాల్గొన్న ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు ఆర్షం సుధాకర్ మాదిగ, మండల ప్రధాన కార్యదర్శి వేల్పుల గణేష్ మాదిగ, మండల ఎంఆర్పీఎస్ ఉపాధ్యక్షులు కలకోటి రాజేష్ మాదిగ, మండల సీనియర్ నాయకులు ఆర్షం స్వామి మాదిగ, మండల కార్యదర్శి సిలివేరు శ్రీనివాస్ మాదిగ, జిల్లా నాయకులు కోడపాక కుమార్ మాదిగ, హర్షం బలరాం మాదిగ, నవీన్ మాదిగ, మండల నాయకులు హర్షం శంకర్ మాదిగ, మండల మాజీ అధ్యక్షులు నాగెల్లి రాజు మాదిగ, శివరాజు మాదిగ తదితరులు పాల్గొన్నారు.